యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయము 18 నుండి 23 వరకు చదువుకుందాం, ధ్యానించుకుందాం, బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. దానిని యెహోవా నాకు తెలియజేయగా నేను గ్రహించితిని. ఆయన వారి క్రియలను నాకు కనపరచెను. అయితే నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్ల వలె ఉంటిని. మనము చెట్టును దాని ఫలమును నశింపజేయుదము రండి, వారి పేరు ఇక జ్ఞాపకము చేయబడకపోవునట్లు
బ్రతుకువారిలో నుండకుండా
బ్రతుకు వారిలో నుండకుండా వాని నిర్మూలము చేయుదము రండని వారు నా మీద చేసిన దురాలోచనలను నేను ఎరుగక. ఇక్కడ ప్రవక్త అయిన యిర్మీయాకు విరోధంగా ఇశ్రాయేలీయులు అవిధేయులైన వారు, మూర్ఖులు, వారందరూ కూడా తనకి విరోధంగా దురాలోచన చేస్తున్నారు. ఆ సంగతి ఆయనకి తెలియదు. అందుకనే ఎప్పుడు కూడా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అందుకనే ఎప్పుడు దినం ఆరంభం నుంచి రాత్రి ముగించే, పడుకునే దినాన్ని ముగించే టైంలో కూడా ప్రభు యొక్క కాపుదలకి మనం అప్పగించుకోవాలి. అప్పగించిన తర్వాత మనం యిర్మీయా వలె దేవునికి ఉపయోగకరమైన పాత్ర వలె ఉండాలి. మన సొంత జీవితం కొరకే కాకుండా ఆ రీతిగా తన క్రియలు చేయమన్నప్పుడల్లా, ఉన్నప్పుడల్లా, ప్రార్థన చేయమన్నప్పుడు, ఆరాధన చేయమన్నప్పుడు, సమాజంగా కూడి వాక్యాన్ని వినాలన్నప్పుడు, సువార్త కూడికలు ఉన్నప్పుడు, ఇవన్నీ కూడా మనం సంసిద్ధంగా ఉండాలి. ఇంచుమించు సంఘంగా ఏ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది. ఇండివిజువల్గా ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు, ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. చాలామంది ఇన్వాల్వ్ అవుతున్నారు. సో అలాగా ప్రార్థన చేసి ప్రార్థన విని దాన్ని ఆమెనని ఏకీభవిస్తున్నాం. అట్లా దేవునికి మనం ఉపయోగకరమైన వారుగా ఉండాలి. ఈ యిర్మీయా కూడా అటు అవిధేయులైన ఇశ్రాయేలుకి, పరిశుద్ధుడైన దేవునికి మధ్యలో ప్రవక్తగా ఉండి ఈ మనుషుల యొక్క భారాన్ని అంతటినీ కూడా తాను భరించారు. మోషే కూడా ఆ రీతిగా ఉన్నాడు. యిర్మీయా కంటే కూడా ఎంతో గొప్ప పరిచర్య మోషేది.
ఆ మోషే కూడా తానెంతో సుఖ జీవితం కలిగిన వాడు, దాని అంతటిని కూడా విడిచిపెట్టి దేవుని ప్రజలతో నేను శ్రమ పడతాను అని తాను వచ్చేసాడు అన్నమాట. అరణ్యంలో 40 సంవత్సరాలు అవిధేయులైన ఇశ్రాయేలు యొక్క భారాల్ని భరిస్తూ వచ్చాడు. వారి మూర్ఖత్వాన్ని బట్టి దేవుడు వారిని శిక్షిస్తానని మోషేతో చెప్పినప్పటికీ కూడా మోషే ఆ మూర్ఖుల పట్ల, అవిధేయుల పట్ల దేవుని యొక్క ఆజ్ఞ నెరవేర్చకుండా, దేవుని గనపరచకుండా, అటు తన పట్ల కూడా వారు విరోధంగా మాట్లాడినప్పటికీ, రాళ్లతో కొట్టి మోషేను కూడా కొడతామన్నప్పటికీ కూడా వారి కొరకు విజ్ఞాపన చేస్తూనే వచ్చాడు. వారిని చంపకు ప్రభువా, నాశనం చేయకని ప్రార్థన చేస్తూనే వచ్చాడు. మరీ విగ్రహంతో పాలు పొందిన వారిని తానే సంహరించమని లేవీయులకి చెప్పాడు. లేవీయులు వచ్చి సంహరించారు. సో అలాగా ఈయన కూడా మొదట్లో యిర్మీయా కూడా సుకుమారంగానే ఉన్నాడు. అందుకనే నేను బాలుడిని అన్నాడు, యవనస్తుడిని, నేను నాకు బుద్ధి లేని వాడిని, తెలివి లేని వాడిని అని తాను నిరాకరిస్తూనే వచ్చాడు అన్నమాట. సో ఇటువంటి సుకుమారంగా ఉన్నవారు ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్ని మనుషులు విరోధంగా మాట్లాడినప్పుడు, ప్రవర్తించినప్పుడు అటు దేవుడికి ఇటు అవిధేయులైన మనుషులకి మధ్యవర్తులుగా ఉండటం చాలా కష్టం అన్నమాట. సో ఇవన్నీ కూడా వీటిలో లేఖనాల యొక్క అనుభవాలు ఇచ్చాడు కాబట్టి మేము కూడా పెద్ద మందిని కాకుండా కొంతమంది, ఒక 50 మంది, మ్యాక్సిమం 60 మందికి మధ్యవర్తిగా ఉండాలి. ఉంటే అందరినీ కూడా చక్కగా నడిపించాలి. దాంట్లో విధేయులైన వారు కొంతమంది ఉంటారు, 20% 30% ఉంటారు దేవునికి ఇష్టలుగా ఉండేవారు. సో 100% అందరూ ఇష్టలని చెప్పలేం కానీ సో ఎంతో కొంత, ఎందుకంటే దేవుడు చెప్పాడు వాక్యం మనలో ఫలించే క్లాసిఫికేషన్స్ ఏమి ఇచ్చాడంటే 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు. సో కాబట్టి ఈ స్టేజెస్ మనకు ఉన్నాయి కనుక కనీసం బిలో 30 కూడా ఉన్నవారు కూడా ఉంటారు అన్నమాట. మరి నమ్మారు, బాప్తిజం తీసుకున్నారు, కానీ వారు ఎప్పుడు దూరంగానే ఉంటారు. అనుదినము వాక్యం నేర్పిస్తున్నా నేర్చుకోరు. కొన్ని ఇంటి దగ్గర చదువుతారంటే అది కూడా చదవరు. పోనీ ఒకవేళ ఏదైనా చదివారంటే దాంట్లో ఏముందో వారికి అర్థం కాదు. ఆ కారణం చేత మెచ్యూరిటీ రాదు. దేవుని ఆత్మ వారిని వాడుకోవటానికి అర్హత అనేది వారు పొందరన్నమాట. అయితే ఇటువంటి మిగిలిన వారు కూడా పొందుతారు. మెచ్యూరిటీ కలిగిన వారు కూడా కొన్నిసార్లు ఇటువంటి పరీక్షలు వస్తాయన్నమాట. మనకు కూడా వీటిని తట్టుకోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే విశ్వాసులైన వారు వాక్య పరిచర్య చేస్తారు, అన్ని పరిచర్యలో పాలు పొందుతారు. ఎవరైనా ఒక మాట అంటే తట్టుకోవాలన్నమాట. ఆ వ్యక్తితో మాట్లాడనే మాట్లాడరు. ఇప్పుడు మనం దేవునికి, ప్రజలకి, లేకపోతే సాపాటు విశ్వాసులకి, లోకంలో నశించిపోతున్న వారికి మధ్యవర్తులుగా ఉన్నప్పుడు వారు నానా మాటలు లోకంలో ఉన్నవారు మనల్ని నిందిస్తారు. అందుకనే మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం చదవండి. మత్తయి సువార్త 5:11.
నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి దూషించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు జనులు
నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి దూషించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
ఎందుకంటే అభ్యంతర పడిపోకూడదు అన్నమాట. స్టెఫెన్ లాంటి వాళ్ళు చూడండి, రాళ్లతో కొడితే కూడా వారికి యేసు ప్రభు గురించి, యేసు ప్రభు యొక్క ఆరిజిన్ గురించి చెప్తున్నప్పుడు, వివరించి చెప్తున్నప్పుడు వాళ్ళు ఎంత మూర్ఖులు, ఎంత మొండివారు, మెడవంచిన వారు, రాళ్లతో కొట్టేశారు. ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇంతవరకు కూడా వారి గురించి మనం అంతకుముందు 7వ అధ్యాయంలో కూడా చూసాం. వారి కొరకు ప్రార్థన చేస్తూనే వచ్చాడు అన్నమాట. ఇప్పుడు కూడా వెళ్ళిపోతున్నాడు, కానీ ఇక్కడ దేవుడే తనకి తెలియజేస్తున్నాడు అన్నమాట. కనుక అనేక సార్లు మనకి ఇటువంటి పరిస్థితులు ఉంటాయి, దాన్ని మనం అస్సలు పట్టించుకోవద్దు అన్నమాట. ఎవరన్నా ఏమన్నా అన్నా వాళ్ళతో వాళ్ళ ద్వేషం కూడా పెట్టుకోవద్దు అన్నమాట. వారిని సహోదరులాగానే సహోదరులాగానే మనం ఏం చేయాలి, భావించాలి. కొంతమంది ఇళ్లల్లో కూడా ఇటువంటి బంధుత్వాలని కోల్పోతూ ఉంటారు. వారు కూడా పక్షపాతం కలిగి ఉంటారు బంధువులు ఇంట్లో. కాబట్టి ఆత్మీయ జీవితానికి వచ్చేటప్పటికి ఇంట్లో వాళ్ళైనా సరే, బయట వారైనా సరే, ఎవరైనా సరే మనం దేవుని బిడ్డల్లాగే చూడాలి. ఆ విలువలే మనం ఇవ్వాలన్నమాట. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభు కూడా తాను చెప్తూ వచ్చాడు, తన సొంత పట్టణంలో లేకపోతే తన సొంత ఇంట్లో వారికి ఘనత ఉండదని, ప్రవక్తకి ఘనత ఉండదని ఉందన్నమాట. నిజంగా మన ఇళ్లల్లో కూడా ఆ సొంత వారిని మనం ఘనపరచం. కొన్నిసార్లు భార్య భర్తను కనపరచదు, భర్త భార్యను కనపరచడు, పిల్లలు కనపరచరు అన్నమాట. అంటే చాలా లోకువ కలిగి ఉంటాం. అలా లేకుండా ఇక్కడికి ఆత్మీయ జీవితాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని దాన్ని బట్టి ఎవరికి ఇవ్వాల్సిన విలువ వారికి మనం ఇచ్చి తీరాలి. సో ఈ విధంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ విషయాలు ఈయనకి తెలియదు. తెలియనప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే దేవుడే దానికి తెలియజేస్తున్నాడు. యిర్మీయా 11వ అధ్యాయం 18 నుండి మనం ధ్యానించుకుంటున్నాం. కాబట్టి వారి క్రియలను నాకు కనపరచను, అయితే నేను వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్ల వలె ఉంటాను. యేసు ప్రభు కూడా అటువంటి వాడే కదా. అందుకనే చూడండి, మొదటి పేతురు మొదటి అధ్యాయము 22వ వచనం చదవండి. మొదటి పేతురు బైబిల్ కాదు, మొదటి
మీరు క్షయబీజం నుండి
చదవమ్మా.
మీరు క్షయబీజం నుండి కాక శాశ్వతమగు జీవం గల దేవుని వాక్య మూలంగా అక్షయ బీజం నుండి పుట్టింపబడిన వారు గనుక.
మొదటి పేతురు 2వ అధ్యాయం అమ్మ,
2:22 అంకుల్.
22.
ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
యేసు ప్రభు ఏం చేయలేదు?
పాపం చేయలేదు,
పాపము చేయలేదు,
ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు.
లేదు. ఆయన అంటే ఎవరండి? యేసు ప్రభు. అట్లా చదవమ్మా నెమ్మదిగా.
ఆయన దూషింపబడి
దూషింపబడి
బదులు దూషింపలేదు.
యేసు ప్రభు గురించి చెప్పేటప్పుడు మనల్ని కూడా జనులు ఏం చేస్తారు? దూషిస్తారు. అందుకనే ఈ మీక్నెస్ అనేది రావాలి. Meekness is not a weakness కదా. దాంట్లో మనం శక్తికి చూపించాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభు కూడా తిట్టారు. సిలువ దగ్గర దృశ్యానికి వచ్చేటప్పటికి భయంకరమైన పరిస్థితి ఆయన. కాబట్టి ఎంత శ్రమ అంటే, ఎంత అవమానం అంటే అంత అవమానం. సృష్టికర్తని సృష్టి ఏం చేసిందండి? అంత నీచంగా చూసింది, అంత విపరీతంగా యేసు ప్రభుని బాధించారు. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలమైన మనం కూడా యేసు ప్రభు అంటే స్వభావం మనం కూడా కలిగి ఉండాలి. లోకంలో ఉన్నవారు మనల్ని ద్వేషిస్తారు, దూషిస్తారు, చెడ్డ మాటలల్లా పలుకుతారు. క్రీస్తుని గురించి మనం చెప్పినప్పుడు, క్రీస్తు సాక్షులుగా మనం ఉన్నప్పుడు, మనం క్రీస్తు యొక్క నీతిని మనం పాటించేటప్పుడు ఇవన్నీ ఎదురవుతాయి. కానీ బయట అలాగైంది, లోపల కూడా అట్లాగే ఉంటాయి. లోపల ఇళ్లల్లో కూడా కొన్నిసార్లు అట్లాగే కొన్ని కుటుంబాలు చాలా బాగుంటాయి. అకుల్లా ప్రిస్కిల్లాగా ఉంటారు, ప్రిస్కిల్లా లాగా ఉంటారు, నోవా కుటుంబం లాగా ఉంటారు. నోవా కుటుంబంలో ఎలా ఉన్నారు? అందరూ కూడా ఆత్మైక్యత కలిగి ఉన్నారు. సో అలాగే తర్వాత యెహోషువ కుటుంబం ఎలా ఉంది? నేను నా ఇంటి వారిని ఎవరు సేవిస్తాం?
అటువంటి ఐక్యత కుటుంబాల్లో. అయితే ఆత్మీయ విలువలు ఇళ్లలో ఉండవు. కొన్నిసార్లు సంఘాల్లో కూడా ద్వేషించుకుంటూ ఉంటారు. అయితే దేవుని దయవల్ల మన దగ్గర లేరు, అట్లా మీకు తరఫీదు ఇవ్వట్లేదు కాబట్టి అందరూ కూడా సమాధానంగా ఉంటారు, ఒకరినొకరు గౌరవించుకుంటారు, పరిచర్య అందరూ కూడా పంచుకుంటూ ప్రార్థన కలిసి చేస్తూ ఉంటారు, వాక్యాన్ని నేర్చుకుంటూ ఉంటారు. అలాగా కొనసాగాలన్నమాట. ప్రతి చోట కూడా మనకి బయట వ్యతిరేకత వచ్చినప్పుడు, హింసలు వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆ శ్రమ పడేటప్పుడు అది కావలసిన శక్తి ప్రభు ఇస్తాడు. కొన్నిసార్లు ఆయన తప్పిస్తాడు, కొన్నిసార్లు అనుమతిస్తాడు. కాబట్టి ఇక్కడ అందుకనే మనం చూసినప్పుడు ఇక్కడ ఏముంది? వదకు తేబడుచుండు సాధువైన గొర్రెపిల్ల కదా. అందుకనే గొర్రెపిల్ల అంటే వదకు తేవ. యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆ యోహాను ఏమని చెప్పాడు యేసు ప్రభు గురించి? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు. ఎక్కడుందన్నమాట? యోహాను సువార్త 1 అవసరం లేదు కదా.
1:20.
లోక పాపమును మోసుకొని పోవు. గొర్రె ఎప్పుడు కూడా గొర్రె పిల్ల సాధువుగా ఉంటుంది అన్నమాట కదా. గొర్రె పోతూ అది పొడుస్తుంది, యుద్ధానికి రెడీ అవుతుంది. అయితే గొర్రె పిల్ల ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది? సాధువుగా ఉంటుంది. అందుకనే యేసు ప్రభు గొర్రె పిల్ల సాధు స్వభావాన్ని ధరించుకుని వచ్చారు. అయితే ఇక్కడ దేవుని సేవ చేసేవారు అవిధేయులైన మనుషులు, పరిశుద్ధులైన దేవునికి మధ్యవర్తిగా ఉన్న వ్యక్తులకి ఈ సమస్య వస్తుంది. మనల్ని అందరినీ కూడా దేవుడు అదే రీతిగా ఎవరు ప్రార్థన చేయాలి, ఇతరుల సువార్త ప్రకటించాలంటే మధ్యవర్తులు మనం. సో కాబట్టి మనకు కూడా ఇటువంటి పరిస్థితులు వస్తాయి. అయితే ఈరోజు ఈ దినాల్లో చాలామంది ఇవన్నీ మనకెందుకు, హాయిగా ఉందాం, వారి జోలికి పోవద్దు, వారికి ఎవరికి చెప్పొద్దు, నేను నమ్ముకున్నాను నా వరకు పెట్టుకోవాలని చాలామంది అట్లా ఉంటారు అన్నమాట. అలా లేకుండా అందుకనే మనం సంఘంగా ఏం చేస్తామంటే ప్రతి పరిచర్య కొరకు ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ఈ పరిచర్య కొనసాగాలి, ఆటంకాలు లేకుండా ఉండాలి. సో ఆ విధంగా దేవుడు కూడా మనకి ఎంతగానో సహాయపడుతున్నాడు. సో యేసుక్రీస్తు ప్రభు అంటే స్వభావము వదకు తేబడుచుండు సాధువైన గొర్రె పిల్ల వలె ఉంటేని అని చెప్తున్నాడు. మనము చెట్టును దాని ఫలమును నశింపజేయదము రండి, వాని పేరు ఇకను జ్ఞాపకము చేయబడకపోనట్లు బ్రతుకు వారిలో నుండకుండా వాని నిర్మూలము చేయదము రండి అని వారు నా మీద చేసిన దురాలోచనను నేను ఎరుగక. ఎవరు తెలియజేస్తున్నారు?
దేవుడు తన దాసులను ఎప్పుడూ కూడా కాపాడుతాడు. అందుకనే యథార్థంగా సేవ చేసేవారు. సేవ చేసేవారంటే సేవకుడే, ఇక్కడ కాపరనే కాదు, మనమందరం కూడా ఎవరు? సేవకులు. ఎక్కడుంది మనమందరం సేవకులని? చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 22వ వచనం. రోమా 6:22.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున
అయినను పాపము నుండి విమోచింపబడి దేవునికి ఏమయ్యామండి? దాసులమైనందున అది పరిశుద్ధత కలిగితే మన పాపము నుండి దేవుడు క్రీస్తు యేసులో విమోచించాడు, పరిశుద్ధపరిచాడు.
పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
ఇప్పుడు ఏమయ్యామంటే దేవునికి పరిశుద్ధులందరూ కూడా దేవునికి దాసులు. సో ప్రతి వారు కూడా సేవ చేయాలి. యాజక ధర్మం అనేది అందరికీ కామన్. ఆరాధన అందరూ చేయాలి. సహోదరులు కానీ సహోదరులు కానీ రక్షణ పొందిన వారు అందరూ కూడా చేయాలి. ప్రార్థన అందరూ చేయాలి. సువార్త అందరూ ప్రకటించాలి. దేవుని మందిరానికి అందరూ రావాలి. ఇది యాజక ధర్మం. ఓకే అండి. అది కాబట్టి ఈ సేవ, అందుకనే దేవుని సేవకులు. ఇక్కడ సంఘాల్లో ఏమైపోయిందంటే సేవకుడు అంటే ఆయనే, మేమంతా కాదు అనే భావన ఉంది. అలా లేదు. అందరూ కూడా మనం అందరం కూడా ఏం చేయాలి అయితే ఏంటంటే పరిచర్య యాజక ధర్మంతో పాటు నేను కూడా యాజక ధర్మం చేయాలి, మీరు కూడా యాజక ధర్మం చేయాలి. ఈ సేవలో అందరూ కూడా సమానం. అయితే సంఘాన్ని నడిపించే విషయంలో కొన్ని భౌతిక విషయాల్లో కూడా మా పాత్ర ఉంటుంది కదా. మీటింగ్స్ కండక్ట్ చేసే విషయంలో, ప్లాన్ చేసే విషయంలో ఇవన్నీ కూడా ప్రార్థన చేసి దేవుని ఆలోచన బట్టి నడుచుకోవాలి. ఎప్పుడైతే మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటామో అప్పుడు నీ ఇష్టానుసారంగా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు కాబట్టి నువ్వే చేసుకుంటాడు, మన శక్తికి వదిలేస్తాడు. అందుకనే ఆ పరిస్థితి మనం రానివ్వం. ఇది లేఖనాలను ఎరగటం అంటే, దేవుని సేవ దైవికమైన విధానంలో చేయటం అంటే ఇది అన్నమాట. ఏదో నాకు ఆలోచన వచ్చింది చేసేస్తానంటే కాదు. సౌలు కూడా అట్లా చేశాడు, సౌలు రాజు. కాబట్టి ఏం చేశాడు? రాజరికాన్ని కోల్పోయాడు. తర్వాత బలవంతంగా కొనసాగాడు, దావీదును సంహరించాలని చూశాడు. చివరికి తాను తన కుటుంబీకులు కూడా చనిపోతూ వచ్చారు. సో అలా లేకుండా బాగా బాగా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ దేవుని యథార్థంగా సేవించేవారు వారిని దేవుడు ఏ విధంగా కాపాడుతాడు, వారికి సంభవించే విషయాలు కూడా ఏ రీతిగా ముందుగానే తెలియజేస్తాడు. ఎందుకొరకండి? కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
లేకపోతే ఏం చేస్తామంటే అమాయకంగా వెళ్ళి ఎవరితో ఏం మాట్లాడో ఎలా మాట్లాడో అందరి దగ్గరికి పోయి ఏదేదో చెప్పేస్తూ ఉంటాం. అట్లా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో తర్వాత 20వ వచనంలో యిర్మీయా 11:20లో నీతిని బట్టి తీర్పు తీర్చు జ్ఞానేంద్రియములను హృదయమును శోధించువాడు సైన్యములకు అధిపతి యెహోవాయే. కాబట్టి ఇక్కడ నీతిని బట్టి తీర్పు తీరుస్తాడు. ఒకవేళ యిర్మీయా నీతిమంతుడు, యిర్మీయా దేవుని చేత ప్రవక్తగా ఏర్పరచబడిన వారు. అయితే యిర్మీయా తనకిచ్చిన పని తనకి చేస్తున్నాడు. దేవుడు తనకు ఇశ్రాయేలుకి చెప్పమన్న మాటలు చెప్తున్నాడు. తాను మాత్రం తన పని చేస్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు? కుట్ర చేస్తున్నారు. ఎవరికి విరోధంగా? ఈయన్ని హింసించాలని చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రవక్త ఏం గ్రహించాడు? సో మన దేవుడు న్యాయవంతుడు, నీతిమంతుడు, అందరి హృదయాల్ని ఎరిగినవాడు, అందరి హృదయ ఎవరు ఏ కుట్ర చేస్తున్నారో కూడా ఎరిగిన. కాబట్టి అలాగా తప్పకుండా మనల్ని ఏం చేస్తాడు? తప్పించుకో. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనంలో,
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు,
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు కనుక
ఆయన తన్ను వారి వశం చేసుకొనలేదు.
వశము చేసుకోలేదు. ఎవరు నమ్మదగిన వారు, ఎవరు నమ్మదగని వారు, లేకపోతే ఎవరు కుట్ర చేస్తున్నారు, ఎవరు శరీరానుసారంగా ఉన్నారు మనం గమనించాలి. గమనించి వారితో ఎలాగ ఉండాలండి? జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దావీదు రాజు సౌలు ఎటువంటి వాడో గ్రహించాడు కాబట్టి తను ఏం చేశాడు? పారిపోయాడు. ఎందుకు పారిపోవాల్సి వచ్చింది? గొలియాతుని చంపినట్టు దెబ్బ కొట్టి చంపేయచ్చు కదా. ఎందుకంటే తాను అభిషేకింపబడినవాడు. దేవుని యెహోవా అభిషేకించిన వాడిని నేను ముట్టను అంటాడు. సో దాన్ని కూడా ఆయన ఏం చేశాడంటే పాటించాడు. అందుకనే ఆయన బలహీనుడై పారిపోవలసి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి రావాల్సింది ఏంటి? బలహీనుడు కావాల్సి వచ్చింది ఎందుకు? శిలువ మరణం వరకు తను తాను పాపుల చేతికి అప్పగించుకోవాల్సిన పని ఎందుకు వచ్చిందంటే, నీతి న్యాయాలను అనుసరించి మనలందరినీ విడిపించటానికి, సాతానిక అధికారం నుంచి, పాప బంధకాల నుంచి, నరకం నుంచి విమోచించడానికి, పరలోకానికి చేర్చడానికి, ఈ లోకంలో పరిశుద్ధపరిచి తను మనం బతికి సేవించాలనే ఉద్దేశంతో తాను ఆ రీతిగా మనల్ని మన కొరకు అంత త్యాగం చేశాడు. కాబట్టి మనం కూడా ఎప్పుడు కూడా మన దేవుడు తప్పక న్యాయం తీరుస్తాడు.
నీతి న్యాయాలు తీరుస్తాడు, అందరి హృదయ రహస్యాల్ని ఎరిగినవాడు. మనం వాళ్ళు ఇటువంటి వారు, వీళ్ళు ఇటువంటి వారని చెప్పనవసరం లేదు. మనం ఎటువంటి వారో చూసుకుని వారి కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, వారితో జాగ్రత్తగా. ఈ సంఘంలో కూడా మేము కూడా గమనిస్తూ ఉంటాం. గమనించినప్పుడు వారికి ఏం చేస్తామంటే ఒంటరిగా కూర్చోబెట్టి నేర్పిస్తాం చాలా. కాబట్టి అలా మనం అందరూ కూడా శరీరతత్వం అందరిలో ఏదో రకంగా ఉంటుంది. అయితే ఏం చేయాలంటే ఒకరినొకరు సరిదిద్దుకోవాలి. కొన్నిసార్లు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు, అయినా సరి చేసుకోవాలన్నమాట. సో అటువంటి పరిస్థితుల్లో లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యెహోవా నా వ్యాజ్యభారమును నీ మీద వేయుచున్నాను, వారికి నీవు చేయు ప్రతిదండన నన్ను చూడనిమ్ము. కావున నీవు మా చేత సావకుండునట్లు యెహోవా నామమున ప్రవచింపకూడదని చెప్పు. అనాతోతు వారిని గూర్చి యెహోవా ఇట్లు సెలవిచ్చు కదా. మేము నిన్ను చంపకుండా ఉండాలంటే, ఓ యిర్మీయా, మేము నిన్ను చంపకుండా ఉండాలంటే అనాతోతు ప్రాంతం వారు యెహోవా నామమున దేవుడు చెప్పిన మాటలు ఏవి మాకు చెప్పొద్దు కదా. నేటి దినాల్లో చాలామంది స్వేచ్ఛ ఎక్కువైపోయింది, దేవుని బిడ్డలకి స్వేచ్ఛ ఎక్కువైపోయింది. ఇళ్లలో కూర్చుంటారు. ఇళ్లలో సురేష్ డ్యూటీ చేసి డైరెక్ట్గా వస్తున్నాడు, యవనస్తుడు మళ్ళీ ఆయనకి. అయితే అట్లా దేవుని యెడల నమ్మకంగా ఉండేది చూసుకోవాలి, భక్తిని అలవర్చుకోవాలి, భక్తిని పెంచుకోవాలి. అట్లా ఆ విధంగా దేవుని సన్నిధి పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. సో ఆ విధంగా చాలామంది అటు ఎంతో బలవంతం చేయవలసి వస్తుంది, పదే పదే చెప్పవలసి వస్తుంది. స్వచ్ఛందంగా వచ్చేవారు కొంతమంది ఉన్నారు. సో ఆ విధంగా కాకుండా కొంతమంది ఏదో చిన్న పని ఉంటే కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అలా లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అనాతోతు వారి వల్లే మనం ఉండకూడదు. ఆయన దేవుడు ఆయన చెప్పాలి, చెప్పకుండా మనకి దేవుడు చెప్పిన మాటలు యిర్మీయా మనకి చెప్పకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఆయన్ని చంపారు. అంటే దేవుని వాక్యాన్ని చెప్పేవారిని చంపేయటమేనా? ఓకే, చంపేశారు. చంపేస్తే ఏమవుతుంది? ఇంకొక ఆయన లేపలేడా? సరే, ఎంతవరకు వచ్చిందంటే ఈ ప్రభావం యేసు ప్రభుని సైతం చంపే వరకు వచ్చింది. ఆయన అయితే ఎక్కువ రోజులు చెప్పనివ్వలేదు, 3.5 సంవత్సరాలు మాత్రమే చెప్పాడు.
చెప్తే ఆయన కూడా ఏం చేశారు? సిలువేసి. యూదులు ఎంత కఠినులంటే, ఎంత మూర్ఖులంటే అంత మూర్ఖులు. నేటి దినాల్లో దేవుని బిడ్డలుగా పిలువబడిన మనం కూడా అటువంటి మూర్ఖత్వం ఏ ఏ కోశాన ఉండకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి తర్వాత ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, సైన్యములకు అధిపతి యెహోవా వారిని గురించి సెలవిచ్చినదేమనగా, నేను వారిని శిక్షింపబోచున్నాను, వారి యవ్వనులు ఖడ్గం చేత చంపబడెదరు, వారి కుమారులు కుమార్తెలను క్షామం వలన చచ్చెదరు, వారికి శేషమేమీ లేకపోవును. నేను వారిని దర్శించు సంవత్సరమున అనాతోతు కీడును వారి మీదకి రప్పింతును.
వారి మీదకి
ఏమవుతుందండి? యవనస్తులు, యవన కుమారులు, యవన కుమార్తెలు అందరూ కూడా ఏమవుతున్నారు? అందరూ కూడా ఖడ్గం లభిస్తుంది. ఒక్క వ్యక్తి అండి, ఒక్క వ్యక్తిని వాళ్ళు ఏం చేస్తున్నారు? యిర్మీయాని ప్రవక్తని, దేవుని సేవకుడిని నిరాకరిస్తున్నారు. ఆయన ఏకంగా చంపేయాలని కుట్ర చేస్తున్నారు. ఎందుకంటే దేవుని వాక్యం చెబుతున్నాడు. కాబట్టి దేవుని ఎరిగామని చెప్పుకుంటూ దేవుని వాక్యాన్ని నిరాకరించే వారి మీదకి తీర్పు వస్తుంది. ఈ దినాల్లో చెప్పేవారిని చంపకపోవచ్చు, తిట్టకపోవచ్చు, ఏం చేయొద్దు, ఊరికే వచ్చి కూర్చుంటాం వెళ్ళిపోతాం. కొంతమంది, చాలామంది ఆదివారం అయితే వస్తారు, ఏం చేస్తారు, వింటారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. మీరు అలా లేదు. మీరు ప్రతిరోజు వస్తారు, ప్రతి మీటింగ్ వస్తారు, ఏమైనా పరిచర్య ఉంటే చేస్తారు. సో అలా మిగిలిన వాళ్ళందరూ కూడా అలా కావాలి. అనాతోతు వారి వలె ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. కనుక మన జీవితాలని పదిలపరుచుకుందాం, వాక్యానికి విలువిద్దాం. సో యేసుక్రీస్తు ప్రభు ప్రాణం పెట్టి మనల్ని విడిపించాడు. మనం కూడా గొర్రెపిల్ల వంటి స్వభావం, సాధు స్వభావం కలిగి ఉంటూ దేవుని సేవ నిందలున్నా, శ్రమలున్నా, కష్టాలున్నా పాటిద్దాం. కాబట్టి శరీర సుఖాన్ని కోరుకోకుండా ఈ బతికే కొన్ని రోజులు దేవుని కొరకు మనం ఎంత సమయం పాటిస్తామో, ఖర్చు పెడతామో, దానికి మనకి నిత్యత్వంలో బహుమానం ఉంటుంది. ఈ లోకంలో నేను 10 గంటలు డ్యూటీ చేశానంటే అది నీ పొట్ట తిప్పుల వరకు, దానికి పరలోకంలో ప్రతిఫలం ఉండదు. దేవుని సేవ నిమిత్తం చేసిన దానికి మాత్రమే ఉంటుంది. అలాగని మనం సిద్ధపడదాం. యిర్మీయాకి తోడుగా ఉండి ఆయన వ్యాజ్యాలన్నింటినీ బట్టి ఆయన అప్పగించలేదు, కానీ వారినే శిక్షిస్తానని నువ్వు భయపడొద్దని చెప్పాడు. అలాగే మనకు కూడా యేసు ప్రభు భయపడకుడని అనేకసార్లు చెప్పాడు. నేను మీకు సదాకాలం తోడుగా ఉంటానని ఇట్లా సువార్త చేసే వారందరికీ కూడా ఆ విధంగా వాగ్దానం చెప్పాడు. అలాగనే మనం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం.